బాణభట్టు అని సంస్కృతంలో చాలా గొప్ప కవి, కాదంబరి అని రాశాడు. ప్రపంచ చరిత్రలో, ప్రపంచ సాహిత్యములో ఇప్పటికి కూడా అంత గొప్ప నవల రాలేదు. సంస్కృతంలో ఆయన రాశాడు. ప్రపంచంలో ఏ భాషన్నా తీసుకోండి, అంత గొప్ప నవల అంత గొప్ప కాదు, దానిలో సగము, దానిలో సగము, దానిలో ఓ పదో వంతు, ఐదో వంతు వ్యక్తిత్వము కలిగినటువంటి రచన కూడా ఈనాటికే లేదు ప్రపంచంలో. అంత గొప్పది కాదంబరి అని రాశాడు బాణభట్టు అనే ఒక మహాకవి సంస్కృతంలో. ఆయన ఏది పట్టుకున్నా ఒక లక్ష్మీదేవి ఎట్లుంది అంటే లక్ష్మీదేవి విలాసం ఒక 10, ఈవాళ మనం చూస్తే 10 పుటలు పేజీలు వర్ణన ఉంటుంది. ఇయం హి లక్ష్మీ ఇందు శకలాత్ ఏకాంత వక్రతాం ఉచ్చైశ్రవసశ్చలతాం కాలకూటాన్ మోహన శక్తిం మదిరాయాహామదం కౌస్తుభమణేః అతినైష్ఠుర్యం ఇత్యేతాని సహవాస పరిచయ వశాద్ విరహ వినోద చిహ్నాని గుహీత్వైవోద్గత. ఏమి రచన, శరీరం పులకిస్తుంది. సంస్కృతం జన్మ ఎత్తినందుకు సంస్కృతం వచ్చు చదువుకుంటున్నామంటే పరమానందం కలుగుతుంది ఆ రచన చదువుతూ. లక్ష్మీదేవి సముద్రంలో పుట్టిందట, పుట్టింది అందరికీ తెలుసు. ఆ పుట్టినప్పుడు లక్ష్మీ యొక్క వర్ణన చేస్తున్నాడు. ఇయం హి లక్ష్మీ, ఈ లక్ష్మీదేవి ఎలా ఉన్నదంటే అని చెప్తూ ఉన్నాడు. ఇందు శకరాత్ ఏకాంత వక్రతాం, ఆయనతో పాటు చంద్రుడు పుట్టాడు. ఆ చంద్రునిలో ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క గుణం తీసుకుందట. మనం అందరం ఒక సభ చేసుకుని మళ్ళీ వెళ్ళిపోయేటప్పుడు అందరూ ఫోటోలు తీసుకుంటున్నాం. ఇప్పుడు సెల్ఫీలు విపరీతంగా పెరిగిపోయాయి అన్ని. మనం ఫోటోలు అవి తీసుకుంటాం జ్ఞాపకం కోసం. ఇదిగో నేను నీకు పెన్ ఇస్తున్నాను అంటే నువ్వు పుస్తకం ఇస్తున్నావు అని ఇలా రాసుకునేవాళ్ళు పూర్వం అందరూ కూడా. అవన్నీ గుర్తులు పెట్టుకునేవాళ్ళు. ఇగో మీకు ఎప్పుడు వాడుతుంటారు కదండి గురువుగారు, మీకు నేను ఈ కలం ఇస్తున్నానండి, మీరు ఎప్పుడైనా రాసినప్పుడు నన్ను గుర్తు చేసుకుంటారని దాని మీద ఆయన ఇంత పొడవు పేరు వేసి ఇస్తాడు. మంచిదే, సంతోషం. ఈ పుస్తకము కళాలు కావాలి కాబట్టి గురువుగారు అది కాదు, మీరు మంచి కండువా వేసుకుంటారు అందువల్ల నేను ఇవి ఇస్తున్నాను అంటాడు. మంచిది. ఇట్లా ఒక్కొక్కరికి ఒక ఆయన మంచి సూట్ వేసుకుంటాడు, మంచి బూటు వేసుకుంటాడు. నీకు ఈ బూట్ ఇస్తున్నానండి, ఇది వేసుకున్నప్పుడంతా నేను గుర్తొస్తానని స్నేహితులు ఒకరికొకరు ఒకరి దగ్గర ఉన్న వస్తువులు ఒకరు మార్చుకుంటారు. అలాగే లక్ష్మీదేవి ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క గుణం తీసుకుందట. ఇయం హి లక్ష్మీ ఇందు శకలాత్ ఏకాంత వక్రతాం, ఆ చంద్రుడి దగ్గర నుంచి వక్రత అనే గుణము తీసుకుందట. ఉచ్చైశ్రవస చలతాం, ఉచ్చైశ్రవం అనే గుర్రం ఆమెతో పాటు పుట్టింది. ఆమె సహోదరుడే ఉచ్చైశ్రవము. ఆయన దగ్గర నుంచి చంచలత్వము, వేగము అనే గుణం తీసుకుందట. లక్ష్మి ఇక్కడ ఇన్నాళ్ళు ఉందండి అంటే అక్కడ ఉన్నట్టుండి మాయమైపోతుంది ఒక ఆయన దగ్గర. ఈయన నిన్నటిదాకా ఇంత గొప్పగా బతికిన వాడండి, పాపం ఆయన ఇట్లా అయ్యాడని మనకు రాస్తూ ఉంటారు పోస్టులన్నీ కూడా. ఏంటంటే అయ్యాడంటే నిజంగా అట్లా కాలేదులేండి, నువ్వు ఒకటి ఏదో తృప్తి ఇలా వస్తుంది. ఎందుకంటే ఉంది, ఎందుకు వెళ్ళిపోయింది అయ్యా అంటే ఆమె లక్షణమే అదయ్యా అన్నాడు. ఉచ్చై శ్రవస చలతాం కాలకూటాత్, కాలకూట మహావిషము నుంచి మోహింపజేసే శక్తి. లక్ష్మీ డబ్బని ఇట్లా కనపడగానే వీడు స్పృహ తప్పిపోతాడు, అన్ని తప్పుతాడు మానవుడు. కాలకూటాన్ మోహన శక్తిం మదిరాయాహ మదం, మదిర పుట్టింది, అందులో పుట్టే మదము అనే గుణం తీసుకుందట.
మదిరాయాహ మదం కౌస్తుభమణేహే అతినైష్ఠుర్యం. కౌస్తుభరత్నము పుట్టింది, చింతారత్నము. దాని దగ్గర కఠినత్వము, వజ్రం అంటే దేని చేత కొయ్యబడదు, ఇంకో వజ్రముతోనే అది కొయ్యబడుతుంది. ఆ కాఠిన్యము, ఇలాంటి గుణాలన్నీ తీసుకుని వచ్చిందయ్యా లక్ష్మీదేవి అని ఇంకేవో ఆయన చమత్కారంగా చెప్పాడు. ఇలా ఏ విషయము పట్టుకున్నా ఒక లక్ష్మి అయినా సరస్వతి అయినా లోకంలో గుణమైనా బుద్ధి అయినా మానవుడైనా ఇలాంటి విశేషాలన్నీ కూడా వర్ణిస్తాడు. అటువంటి ఆయన పెద్ద వయసు వచ్చేటప్పటికీ ఇద్దరు కుమారులు ఉన్నారు. ఇద్దరు కుమారులు ఉంటే ఈ తర్వాత భాగము కావ్యము రాయడానికి ఇద్దరిలో ఎవరికి అప్పచెప్పాలి అని చూశాడు. చూసి ఆయన పెద్దవాడిని పిలిచాడు. ఒక ఎండిన చెట్టు ఉంది, దాని మీద ఒక కాకి ఉంది. ఏమిరా అన్నాడు. శుష్కో వృక్షస్తిష్టత్యగ్రే అన్నాడు. శుష్కమైన వృక్షము ఎదుటగా కనపడుతున్నది అన్నాడు. ఇంకొకడిని పిలిచాడు. నీరసతరు రిహ విలసతి పురతః అన్నాడు. శుష్కమే, నీరసము, రసహీనము, రసము లేనిది అన్నాడు. నీరస తరుహు ఇహ విలసతి పురతః ఎదురుగా అన్నాడు. శుష్కో వృక్షస్తిష్టత్యగ్రే అన్నాడు వాడు. వీడు అదే, అంటే ఇద్దరు ఒకే భావమే చెప్తున్నారు, కానీ చెప్పే విధానములో భేదం ఉన్నది. అందువల్ల వీడు తర్వాత కావ్యము రాయడానికి రెండవ వాడు అర్హుడయ్యాడు.
Please subscribe to our YouTube channel. Like and share this video.